హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఎప్పుడు యంగ్గానే ఉండాలని ఎవరికి అనిపించదండి? ఈరోజు నేను చూపించబోయే ఈ simple and very tasty juice తోటి మీరు ఎప్పుడు యంగ్గా ఉండొచ్చు అనమాట. తెలుగులో మన కవులు చెప్తుంటారే నిత్య యవ్వనంగా అని, అలా అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ ఇంట్లో ఉండేవే. ఈ జ్యూస్ వల్ల స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, పైగా హెల్తీగా కూడా ఉంటాము. 3 మంత్స్ రెగ్యులర్గా తాగి చూడండి, డిఫరెన్స్ మీరే చూస్తారు. మరి లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం మనం ముందుగా ఫ్రెష్ అలోవెరా ఆకుని తీసుకోవాలి. ఇవి ఇప్పుడు అందరి ఇళ్లలో పెంచుతున్నారు కాబట్టి దొరకదు అనే మాటే ఉండదు. ఇలా ఒక్క ఆకు తుంచుకున్నారంటే 4-5 రోజులు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ ఆకులో నుంచి 4-5 ఇంచుల ముక్కని కట్ చేసుకొని పైన గ్రీన్ పార్ట్ అంతా తీసేసుకొని ఇలా లోపల జెల్లీగా ఉన్నదాన్ని శుభ్రంగా 3 సార్లు కనుక కడిగామంటే ఆ జిగటంతా పోయి చక్కటి అలోవెరా పీసెస్ ఇలా వస్తాయి అన్నమాట. ఆకుని కట్ చేసిన వెంటనే కూడా ఒక గంట పాటు పక్కన పెట్టేసామంటే దానికున్న జిగట ఎల్లో కలర్లో ఒకటి వస్తుంది కదా, అది మొత్తం కంప్లీట్గా పోతుంది. తర్వాత కట్ చేసుకొని వాటిని శుభ్రంగా ఇలా కడిగేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను ఇప్పుడు ఒక గ్లాస్ చేస్తున్నాను కాబట్టి ఇంత వేసాను అలోవెరా జెల్. మీరు ఎక్కువ చేయాలంటే క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకోండి. తర్వాత ఇందులో 10 మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, రుచికి తగినట్లుగా ఉప్పు, 2 ఫ్రెష్ కరివేపాకు రెమ్మలు. వీటిలో ఏ ఒక్క ఇంగ్రీడియంట్ మిస్ చేయకండి, మొత్తం నేను చెప్పినట్లే చేయండి. కొద్దిగా నిమ్మరసం అంటే రుచికి తగినట్లుగా తీసుకోండి. ఫైనల్గా ఇందులో ఫ్రెష్ పెరుగు తీసుకోండి, పుల్లటిది అసలే వద్దు. 4 స్పూన్లు పెరుగు వేసుకొని దీన్ని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పెరుగుని మన ఇష్టం, ఒక స్పూన్ అటు ఇటు అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వడకట్టకుండా డైరెక్ట్గా గ్లాస్లో వేసేసుకోండి. ఎంత వస్తే అంత గ్లాస్లో వేసేసుకొని మిగతా గ్లాస్ నిండా నీళ్ళతోటి నింపేసుకోండి. నేను జార్లోనే కాసిన నీళ్ళు వేసి ఆ నీళ్ళే వేసేస్తున్నాను. అంతే, దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. ఇంకా ఎప్పటికీ యంగ్గా అంటే నిత్య యవ్వనంగా ఉండాలంటే మీరు ఈ జ్యూస్ని రోజు తాగండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. అలోవెరా వేసామనే కానీ అస్సలు దాని స్మెల్ కానీ టేస్ట్ కానీ ఏమీ అనిపించదు, చేదే ఉండదు. కొత్త అలోవెరా తినాలంటే కష్టం కదా, అదే ఇలా జ్యూస్ చేసుకొని తాగండి, ఎంత బాగుంటుందో. మిరియాలు అన్నిటికంటే చాలా ఆరోగ్యం, అలాగే జీలకర్ర కూడా. ఇంకా కరివేపాకు గురించి చెప్పనవసరమే లేదు. మసాలా మజ్జిగని ఇచ్చేసేయండి, పిల్లలు కూడా హ్యాపీగా తాగేస్తారు, అంత కమ్మగా ఉంటాయి. మరి ట్రై చేస్తారు కదా, అందరూ తాగండి, ఆరోగ్యంగా ఉండండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.